అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన Mani vantinti ruchullo నువ్వులు అలాగే అవిసె గింజలు ఉపయోగించి రుచికరమైన ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి పెద్దవాళ్ళలో మోకాళ్ళ నొప్పులకి, హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడతాయి. కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడతాయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయినాక 2 గ్లాసులు నువ్వులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో నీళ్ళు చిలకరించుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి నువ్వులు మాడవు, అలాగే లోపలికంటా బాగా వేగుతాయి. అలా లోపలికంటా వేగడం వల్ల నువ్వులు చాలా కమ్మగా ఎక్కువ రోజులు ఈ ఉండలు నిలువ ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నువ్వులకి ఒక 2 నిమిషాలకు ఒకసారి 2 సార్లు అలాగా నీళ్ళు చిలకరించుకోవాలి. నువ్వులు బాగా ఫ్రై అవడానికి ఒక 10 మినిట్స్ వరకు టైం పట్టుద్ది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నువ్వుల్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి కాల్షియం లోపం ఉండదండి. నువ్వులు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు నువ్వుల్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు నువ్వుల్ని ఏ ప్యాన్లో అయితే వేపామో అదే ప్యాన్లో 2 గ్లాసుల నువ్వులకి 1 గ్లాస్ వరకు అవిసె గింజలు వేసుకుని ఫ్రై చేయాలండి. ఈ అవిసె గింజలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. మనం ఒక 2-3 నిమిషాల వరకు అదే వేడి ప్యానంలో ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ అవిసె గింజలు మోకాలు నొప్పులకి అలాగే హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు అవిసె గింజలు బాగా ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5-6 యాలక్కాయలు వేసుకుని ఆ వేడి మీదే ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలి. నువ్వులు అవిసె గింజలు బాగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం ఎంత తీసుకోవాలో చూద్దామండి. బెల్లం ఇప్పుడు అవిసె గింజలు అలాగే నువ్వులు కలిపి 3 గ్లాసులు వేసుకున్నాం కదండి. ఈ 3 గ్లాసులకి 1.5 గ్లాసు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 1.75 గ్లాసు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ మిక్సీ గిన్నెలో కొంచెం పౌడర్ చేసిన అవిసె గింజలు, నువ్వులు అలాగే కొంచెం బెల్లం వేసి మిక్సీ పడుతున్నాను. దీనివల్ల మనకి ఉండ చుట్టుకోవడానికి బాగా వస్తుంది అన్నమాట. కొంచెం జిగురుగా ఏర్పడి మనకి ఉండ చుట్టుకోవడానికి బాగా వస్తుంది. అంతా మిక్సీ పట్టుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండల కింద చూసుకోవాలండి.
మనకి తీపి ఎక్కువ కావాలంటే ఇంకో పావు గ్లాస్ వేసుకోవచ్చు. చెప్పిన కొలత అయితే కరెక్ట్గా సరిపోద్ది తీపి కరెక్ట్గా తినే వాళ్ళకి. ఇప్పుడు మనం చుట్టుకున్న ఉండల్ని ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి 15-20 రోజుల వరకు నిలవ ఉంటాయి ఇవి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.